నమస్తే, నేను మీ బాలకృష్ణ నాయక్, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం media incharge. All India Banjara సేవా సంఘం శ్రీ సత్యసాయి జిల్లా విస్తృత స్థాయి సమావేశం శ్రీ సత్యసాయి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు శ్రీ ఆంజనేయ నాయక్ గారు మరియు జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీ కాళీనాయక్ గారి అధ్యక్షతన కదిరిపట్నంలోని R&B బంగ్లా నందు రేపు అనగా 17/2/2024 శనివారం ఉదయం 10 గంటలకు జిల్లా విస్తృత స్థాయి సమావేశం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఈ నెల 25వ తారీఖున 1,00,000 మందితో జరిగే బంజారా సింహ గర్జన సభ కార్యక్రమానికి ఎలా విజయవంతం చేసుకోవాలో ప్రణాళికలు రూపొందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వెంకటరమణ నాయక్ గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ చక్రి నాయక్ గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు నాగే నాయక్ గారు, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ శ్రీనివాసులు నాయక్ గారు, రాష్ట్ర యూత్ వింగ్ ఉపాధ్యక్షులు రంగానాయక్ గారు హాజరవుతారు. కావున జిల్లా కమిటీ సభ్యులు, మండల కమిటీ సభ్యులు మరియు తాండా కమిటీ సభ్యులు తప్పకుండా ఈ సమావేశానికి హాజరు కావాలని విజ్ఞప్తి చేస్తున్నాము. ధన్యవాదాలు.